పౌర్ణమి మనలో చెడ్డ కోరికలు అనుకోండి, ఆ చెడ్డ కోరికలు మరింత చెడ్డ కోరికలు మారుస్తుంది ఈ పౌర్ణమి. పౌర్ణమి యొక్క గొప్పతనం. ఈ సమయంలో సముద్రంలో ఉండేటువంటి అలలు పౌర్ణమి రోజున ఎక్కువ ఎక్కువ తరంగాలు పైకి పొంగుతుంటాయి. పౌర్ణమి యొక్క శక్తి. మంచి ఆలోచనలు అనుకోండి, మంచి ఆలోచనలు కార్యరూపం దాల్చేటువంటి పద్ధతులు పొంగుతాయి. అందుకే ప్రతి పౌర్ణమి అనేటువంటిది ఈ గిరి ప్రదక్షిణ ఇక్కడ మనలో అటువంటి బంధాలుగా రావాలనేది వారి యొక్క సంకల్పం. కాబట్టి ఆ సంకల్పానికి తోడుగా మనందరం కూడా ఈ గిరి ప్రదక్షిణ ద్వారా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళంతా ఏ ఊరు వాళ్ళు నాకు తెలియదు, కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కొద్దిమంది ఉన్నారు. విశేషంగా ప్రతి గ్రామం నుంచి మనం ఎంపిక చేసి తీసుకురావాలి. కొండగట్టు ఈ స్థానికంగా ఉన్న వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఉన్నారు ఎవరైనా కొండగట్టు ఉన్నవాళ్ళు? కొండగట్టు వాళ్ళే మీకు అందరూ ఉంటారు, చాలా మంది ఉంటారు. అంటే వాళ్ళ సంఖ్య పెంచాలి. పక్కన పరిసరాల్లో 3 కిలోమీటర్లు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాలు వాళ్ళ సంఖ్య పెంచాలి. అది కేవలం పౌర్ణమి రోజున పిలవడం కాకుండా మనం మధ్యలో పౌర్ణమి కంటే ముందు రోజుల్లోనే ఒకసారి వాళ్ళతో విడివిడిగా సమావేశాలు పెట్టుకుంటూ వాళ్ళలో జాగృతి కలిగించి పౌర్ణమి రోజున వచ్చేటువంటి పద్ధతిలో మనం వారికి ప్రేరణ ఇవ్వాలి. కేవలం పౌర్ణమి రోజునే రమ్మని ఒక రోజు ముందు 2 రోజుల ముందు చెప్తే కూడా కాదు, 2-3 రోజుల ముందు వాళ్ళు కూర్చోబెట్టి, ఎందుకంటే హిందూ సమాజం కదా.
సహకరిస్తే అది ఇంకా స్పీడ్ అనుకుంటే వేగం.
గంగాధర్ గారు లెక్చరర్, మీరు అధ్యక్షుడు ఈ ధర్మాచార విభాగానికి ప్రాంతానికి సూర్యనారాయణ గారు, వీళ్ళందరికీ పరిచయాలు చాలా పరిచయాలు.
మనం కలిసి పనిచేద్దాం లోకల్లో. మిమ్మల్ని చాలా మంచి మంచి మన సభ్యులు ఉన్నారు, వాళ్ళకి అప్పచెప్తాం.
తర్వాత సూర్యనారాయణ గారు, చారి గారు, వీరిద్దరు కూడా ఈ సామాజిక కోసం.
జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో పవనసుత హనుమాన్ కి, జై బోలో పవనసుత హనుమాన్ కి, రాజా రామచంద్ర భగవాన్ కి. కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్. కొండగట్టు గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో 18వ గిరి ప్రదక్షిణ. కుక్క కూడా మాతోటి 18వ గిరి ప్రదక్షిణలో కూడా పాల్గొన్నది. మొదటి నుంచి మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పటి నుంచి అది మాలో పాల్గొంటున్నది. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో పవన హనుమాన్ కి.
తుల్యవేగం, జితేంద్రియం, బుద్ధిమతాం, వరిష్టం, వాతాత్మజం, వానర, యూథముఖ్యం, శ్రీరామదూతం, శరణం ప్రపద్యే, బజరంగబలి హనుమాన్ కి.
తుల్యవేగం, జితేంద్రియం, బుద్ధిమతాం, వరిష్టం, వాతాత్మజం, వానర, యూథముఖ్యం, శ్రీరామదూతం, శరణం ప్రపద్యే. బజరంగ్
హనుమాన్ కి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, పవనసుత హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి జై శ్రీరామ్.
ఇత్తడి కవచం చేయడానికి ఈవో గారు ఒప్పుకున్నారు. ఇత్తడి కవచం చేయించి నిత్య పూజలు శ్రద్ధగా జరిగే విధంగా నేను పురమాయిస్తానని నేను చెప్పడం జరిగింది. అది పెద్ద మంచి మాట మనకి, అర్థమైందా? బోలో గణేష్ మహారాజుకి. మనకి శ్రీశైలంలో సాక్షి గణపతి ఉంటారండి. అక్కడ దర్శనం చేసుకుని వెళ్తారు అందరు. ఇప్పుడు జై శ్రీరామ్. బాగున్నారా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గిరి ప్రదక్షిణ, కొండగట్టు గిరి ప్రదక్షిణ, కొత్త రూట్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై బోలో
హనుమాన్ కి.
జై శ్రీరామ్.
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 అంటే అయిపోతుండే.
కొత్త రూటు.
ఏయ్.
కొండగట్టు అంజన్న.
కొండగట్టు అంజన్న కొత్త రూటు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కొండగట్టు అడవిలో గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో
వనమూలికల కొండ, కొండగట్టు. ఇది ఈ కాయలు అరుదుగా కనిపిస్తాయి ఇవి మనకు. వీటిని ఏం కాయలు అంటారో కూడా తెలియదు. ఈ చెట్టు చూడండి, దొండకాయ లాగానే ఉంది, కానీ దొండ చెట్టు కాదు ఇది. ఈ వనమూలికలకు ఇది ఒక ప్రసిద్ధి క్షేత్రం, అందుకే మన కొండగట్టు సంజీవిని అంటారు. అన్న, ఈ చెట్టు పేరు తెలుసా నీకు?
నాకు తెలియదు అన్న, ఇది ఏం చెట్టు కానీ.
ఇది మరి దొండ చెట్టు కాయలాగా ఉన్నాయి, కానీ ఇది ఏం చెట్టు కూడా మనకు తెలియదు. కాయ చూపించు ఒకసారి, ఎట్లా ఉంది ఇది? కాయలు కాసినాయి.
మామ, ఇది ఏం చెట్టు మామ తెలుసా నీకేమన్నా?
అన్న, ఇదేంటిదే?
అడవి బీర.
అడవిలో ఇప్పుడు మనకు తెలియదు అన్నాం. తెలిసిన గిరి ప్రదక్షిణలో ఒక అన్న కలిసిండు, అడిగితే అడవి బీర అని చెప్తాడు. ఇది అడవి బీర చెట్టు అంట. కానీ మన బీరకాయలు ఏమో పొడవుగా పెద్దగా ఉంటాయి, ఈ అడవి బీర ఏమో చిన్నగా ఉంటాయి.
ఇది న్యాచురల్ కాబట్టి చిన్నగా ఉంటుంది.
అడవి బీర చెట్టు ఇది. జై శ్రీరామ్. గిరి ప్రదక్షిణలో భాగంగా ఈ బాయి, ఇది పులివడ్డ బాయి అని గిరి ప్రదక్షిణ దారి మధ్యలో దాహం తీర్చుకుంటున్న భక్తులు. బావిలో, ఈ బావి నుండే ఆంజనేయ స్వామికి నిత్యం అభిషేకానికి నీళ్లు తీసుకెళ్తుంటారు పూజారులు. అన్న, ఇది కొండగట్టు అడవిలో ఉంటుందా బావి ఇది?
కొండగట్టు బావిలో పొద్దున సాయంత్రము రోజు ఆంజనేయ స్వామి అభిషేకానికి ఇక్కడ నుండి నీళ్ళు తీసుకుపోతారు పూజారులు వచ్చి. ప్రతిరోజు అభిషేకం నీళ్ళు ఇక్కడ నుంచి. సీతమ్మ వారి బావి ఇది. ఆమె కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఇందులో నీళ్ళు మాత్రమే వాడింది. ఇది పూర్వీకుల నుంచి చెప్పుకుంటూ వస్తారు, ఇప్పుడు కూడా నడుస్తూనే ఉన్నది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ మందార పువ్వును చూస్తే ఇక్కడ ఒక ప్రత్యేకత, ఈ మందార పువ్వు డబుల్ పూస్తుంది, అంటే రెండు పువ్వులుగా రెండు అంతరాలు పూస్తుంది ఇది. ఇక్కడ ఈ కొండగట్టు మన దగ్గరలో ఉన్న చెట్టుకు చూడండి, ఒకటే పూస్తుంది, ఇది అంతరాలు పూస్తుంది. ఇక్కడ ప్రత్యేకత ఇది. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక్కడనే సీతమ్మవారి బావి. ఇక్కడ నుంచి వచ్చి, ఏం కాదు నాకు, ఈ దారి గుండానే వచ్చి నీళ్ళు తీసుకెళ్తారు. చూడండి, మనం దారి చూసుకుంటూ వెళ్తున్నాం. ఇది దారి. ఈ దారి వెంబడి పైప్ లైన్ ఉంటుంది. ఇప్పుడు గుట్ట పైకి వేశారు ఇది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ. గిరి ప్రదక్షిణ ఇది మూడోసారి ఈ దారి గుండా వెళ్ళడము. ఇది కొద్దిగా కొత్తగా తయారు చేసినామని అనుకుంటున్నారు, కానీ పాతదే. ఇది మూడోసారి చేయడము. దారిని కూడా కొద్దిగా మంచిగా చేసినాము. చెట్లు గిట్లు ఏమన్నా ఉన్నా కానీ చేసినాము. ప్రకృతి పరంగా చాలా బాగున్నది. ఇది ఇంకా చాలా బాగా చేస్తామని చెప్తున్నాము. జై శ్రీరామ్.
కొండగట్టు గిరి ప్రదక్షిణ ఈ నెలతో 18 సార్లు, 18 సార్లు ఈ నెలతో పూర్తి చేసుకుంటున్నాం. కొండగట్టు గిరి ప్రదక్షిణ ఫస్ట్ చేసింది 28 కిలోమీటర్, 28 కిలోమీటర్ వచ్చింది. వచ్చే కష్టం మన భక్తులకు బాగా లాంగ్ అవుతుందని 20 కిలోమీటర్ చేసాం. 20 కిలోమీటర్ కూడా నడవలేకపోతున్నారు ఇప్పటి మంది అని 8 కిలోమీటర్ చేసాం. 8 కిలోమీటరు ఈ దారి నుండి గిరి ప్రదక్షిణ మూడోసారి చేస్తున్నాం. ఇది అందరికీ అవైలబుల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ 8 కిలోమీటరు ఎప్పటికైనా ఇదే దారి ఎల్లప్పటికీ గిరి ప్రదక్షిణలో నడవాలి, చాలు కావాలి. 20 కిలోమీటర్ దారిలో బాగా చాలా మంది పెద్ద మనుషులు వస్తారు, చిన్నపిల్లలు వస్తారు, నడవలేని వాళ్ళు ఉన్నారు, జాబులు చేసే వాళ్ళు వస్తారు. అందు గురించి ఈ 9 కిలోమీటర్ 8 కిలోమీటర్ కాబట్టి అవలీలంగా వెళ్ళిపోతారు. తొందరగా గిరి ప్రదక్షిణ అయిపోతుంది. 7 గంటలకు చాలు చేస్తే 9 గంటలకు అయిపోతుంది. ఇది ఎప్పటికీ ఇదే కంటిన్యూ గిరి ప్రదక్షిణ చాలు చేయాలని అందరికీ మనవి చేస్తున్నాం. వచ్చే నెలలో ఫుల్ పబ్లిక్ బాగా వచ్చి గిరి ప్రదక్షిణ చేసేందుకు ఇందులో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ దారి ఎక్కడి నుంచి వస్తుందండి?
ఈ దారి కొండగట్టు ఘాట్ రోడ్ కింది నుంచి పైకి వస్తుంది. బొద్దపోషన్నకు ఒక 200 మీటర్ల ముందు నుంచి కిందికి దిగేస్తే మేహర్ బాబా గుడి కాడికి వెళ్తుంది. ఇక్కడ జంగలు ఒక 2 కిలోమీటరే వస్తుంది. జంగల్ 2 కిలోమీటర్ మంచినీళ్ళ బావి కాడికి వెళ్ళి 2 కిలోమీటర్ వస్తుంది. మంచి మంచి హనమూలికలు ఉన్నాయి. వెనుకట దేవతలు తాగిన ముళ్ళు తానం చేసిన బావిలు ఉన్నాయి. ఆ బావి కాడికి వచ్చి నీళ్లు తాగి వెళ్ళిపోతుంటే సర్వ రోగాలకు నివారణ, మంచి ఏమైనా రోగం ఉన్నా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మంచి దారి ఉన్నది, మంచి నీళ్ళు ఉన్నాయి. వెనకట దేవతలు అక్కడ తానం చేసిర్రు, మునులు తాగిర్రు. ఇప్పటికి కూడా టెంపుల్కు కొంటపోతుర్రు నీళ్ళు, అవే నీళ్ళు. ఆ దారి అంటే తెలిస్తే అందరికీ సంతోషం, బాగుంటుంది.
జై శ్రీరామ్. సామాన్యుడు కాడని అని పలికేసి ఈ దారంట కొన్ని పండ్లు ఫలాలు తేవాలి సాములు. ఆ పండ్లు ఫలాలు తెస్తే ఇప్పుడు వానరులు ఎక్కడనే ఉంటాయి. ఆంజనేయ స్వామి వాటి రూపంలో మన గిరి ప్రదక్షిణలో మన వెంబడి తిరుగుతుంటాడు. కాబట్టి మనం పండ్లు ఫలాలు ఈ దారెంబడి వేస్తే మనకు తోడు ఉంటుంది.
మైన అశోకవనము పాదయాత్రకు మోక్షదారము, వనమూలికలు ఎన్నో ఉన్నా ఆంజనేయుని కొండ ఇది. అడవి కళ్యామాకు చెట్టు.
జై శ్రీరామ్.
అన్ని మందులకు పనిచేస్తుంది.
కళ్యామాకు చెట్టు మందులకు పనిచేస్తుంది.
ఏ మలేసనా.
జై శ్రీరామ్.
ఓం రాసిన కరెక్టే కానీ జెండాలు కట్టుకొని రావాలి ఇదే రూట్లో సేమ్.
ఇక మనకు
సున్నం పూసినట్టు వస్తారు.
నమ శివాయ, ఓం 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 నమ.
మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణ.
ఇట్లా పక్కకి కాలు.
కొండగట్టు గిరి ప్రదక్షిణలో భాగంగా మార్గ మధ్యంలో మారేడు చెట్టు,
పోతుంది అవి. పక్కకేసి వత్తు. జై శ్రీరామ్.
మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న భక్తులు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయ నమోస్తుతే.
మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయ నమోస్తుతే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
10 పనులు ఇటే రావాలి.
అది కొండగట్టు.
చెరువు కట్ట కదా అని.
ఆ గుండు దగ్గర
అవు, పెద్ద పెద్దవి ఉన్నాయి చేపలు అక్కడ గుంపులు గుంపులు అక్కడ మధ్యలో.
చేపలు.
అక్కడ.
చెరువులో చేపలు మస్తున్నాయి. ఆ గుట్టలలోకి వెళ్ళి ఈ గుట్ట కనబడుతుంది చూడండి, మధ్యలోకి వెళ్ళి, ఆ మధ్యలోకి వెళ్ళి చక్కగా వస్తుంది ఇక్కడ కట్ట మీదకి.
ఇగో.
ఈ కట్ట మీదకి వచ్చి ఇది మునుల గుట్ట.
చూపించు, మునుల గుట్ట.
ఈ గుట్ట పైకి మనం వెళ్ళాలి.
ఇగో మునుల, ఇగో. ఇగో, రెండు.
ఇది కొత్త దారి.
ఇది మునులది గుట్ట.
అంటే గిరి ప్రదక్షిణలో పాత దారి కాకుండా కొత్త దారి కరెక్ట్ ఈ చెరువు దగ్గరికి వస్తుంది.
గుట్ట చుట్టూరుగా.
ఈ గుట్ట చుట్టూరుగా ఓన్లీ ఆంజనేయ స్వామి గుట్ట చుట్టూరుగానే గిరి ప్రదక్షిణ. ఇక లేదంటే తిరగాలనుకుంటే చూస్తే కనబడుతుంది చూడండి, దాదాపు అటు చాలా గుట్టలు ఉంటాయి, 10-15 గుట్టలు ఉంటాయి. అవన్నీ గుట్టలు తిరిగి రావాలంటే భక్తులకు చాలా కష్టం అవుతుంది. కాబట్టి భక్తులు ఈ కొత్త దారిని మార్గం ద్వారా రావాలని వస్తుండ్రు. ఇంకా కూడా దీని తొవ్వను కొద్దిగా భక్తులంతా కలిసి తొవ్వను కొద్దిగా సాఫ్ చేసుకుంటే, మనం కొద్దిగా అక్కడక్కడ ఒక రెండు జాగాల బండలు వేసుకుంటే మెట్టలాగా ఉంటాయి, సాఫ్ చేసుకుంటే బాగుంటుంది.
లేరట, అయిపోయారట. అది కాదు కాదు, అదే బాగా మంది అయినా కదా, కానీ చెట్టు కొందాం పా అంటే అటు పోతున్నారు.
జై బోలో పవన్ హనుమాన్ की జై. రామచంద్ర భగవాన్ की జై. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వాతాత్మజం వానరయూథం శ్రీరామదూతం
జై బోలో హనుమాన్ కి రామచంద్ర భగవాన్ కి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై హనుమాన్.
జై హనుమాన్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.